శుభోదయం. గురువారం గురువుకు చెందిన వారం. గురు కృపతో, గురు సేవతో మన సేవలు మారిపోయేవి. పూర్వము గురువుకున్న ప్రాధాన్యతను వివరించడానికి మాటలు చాలవు. అలాంటి పరమ గురువులు ఈ రోజులలో చాలా తగ్గిపోయారు. అయితేనేమి, అయ్యా అప్ప అయ్యప్ప స్వామి శరణం శరణం అని వేడితే కలియుగ దైవం, కలియుగములో పదునెట్టాంబడి అధిపతి, గురుతుల్యుడు, గురు సమానుడు, హరిహర సుతుడు పందళ రాజకుమారునిగా పెరిగి ఉత్తరా నక్షత్ర జాతకునిగా వెలసి శబరి గిరీశునిగా దర్శనమిచ్చి నెయ్యాభిషేక ప్రియునిగా వినుతికెక్కి స్వామి అయ్యప్ప శరణం అని వేడిన వారికి జన్మ జన్మల పాపాలు అలా కడిగి వేస్తాడు. పూర్వజన్మ సుకృతం దుష్కృతం వల్ల ఈ జన్మలో వచ్చిన కష్టాలు ఏమైనా ఉంటే వాటిని అలా తుడిచేస్తాడు. ఇక ఆయన దీక్ష ప్రపంచంలోనే అత్యధికులను ఆకర్షించినటువంటి దీక్ష ఏదైనా ఉందా అంటే అది 41 రోజుల అయ్యప్ప స్వామి దీక్ష. 108 తులసి లేదా రుద్రాక్ష మాల ధరించి వాటికి ఒకవైపు అయ్యప్ప స్వామి, మరొక వైపు శివపార్వతుల డాలర్ ధరించి గురువు చేత మాలను మెడలో స్వీకరించి గురుపాదములను నమస్కరించి దీక్షను ప్రారంభించాలి.
నియమావళి ఏదో పొద్దుపోక మాల వేసుకోవడం కాదు సుమా, మాలకున్న విలువను తెలుసుకోవాలి. ఆ నియమాలు చాలా చాలా కఠిన నియమాలు. బంగారానికి పుటం వేస్తే అది బంగారంలో కాలి కాలి స్వచ్ఛమైనట్లు అయ్యప్ప దీక్షలో ఆ నియమావళి పాటిస్తూ శరీరాన్ని కటిక నేలపై నిద్రింపచేస్తూ తెల్లవారుజాముననే కార్తీక మాసంలో చలికి అదరక బెదరక చన్నీటి స్నానం చేసి చందన విభూతి ఇత్యాదులను ధరించి అయ్యప్ప భజన కలౌ నామస్మరణం అన్నారు. కలియుగములో భగవంతుని నామ భజన కంటే మెచ్చిన మార్గము దైవాన్ని చేరడానికి వేరే ఏదీ లేదు. మనసా వాచా కర్మణి అయ్యప్ప భజన చేసి హారతి స్వీకరించి మీ మీ కర్తవ్యాలను వదలకండి, మీ పనులకు దూరము కాకండి. నేను మాలేసుకున్నాను, పనికి వెళ్ళను అని చెప్పకండి. వర్క్ is worship అన్నారు, వర్క్ is God అన్నారు. బసవేశ్వరుల వారు కర్ణాటక బాగేవాడిలో వెలసిన బసవేశ్వరుల వారు కాయకవే కైలాస అన్నారు. అంటే కష్టపడి జీవించడం కైలాసంలో జీవించడంతో సమానం. కాబట్టి మాల పేరుతో సాకులు చెప్పకండి, సోమరిపోతులుగా కాకండి. ఏకభుక్తం హారతి తీసుకున్న తరువాత నీవు ఏదైనా భిక్ష స్వీకరించాలి. అది అసితాహారం, తెల్లని అన్నాన్ని స్వీకరించకూడదు. కాబట్టి ఏదైనా గోధుమలు, ఆ భిన్నమైనటువంటి గింజలతో చేసిన ఆహారం, రాగి ముద్ద కానీ జొన్న రొట్టెలు కానీ, భిన్నమైన గింజలు, ధాన్యాన్ని భిన్నం చేసి దాని ఆహారంగా తీసుకోవాలి. మసాలా కూరలు, వేపుళ్ళు, రుచులు ఆశించరాదు.
ఏకభుక్తం, ఒక్కసారి భుజించిన తరువాత ఇంక మరలా ఎట్టి పరిస్థితుల్లో కూడా భుజించరాదు సుమా. ఎవరు పిలిస్తే వారి ఇంటికి ఎన్నిసార్లు ఎవరు పిలిచినా వెళ్ళి తినడం భావ్యం కాదు, గుర్తుపెట్టుకోండి. భిక్షకు వెళ్ళిన వారి ఇంట్లో అది చేయండి, పూరీ చేయండి, కూర్మా చేయండి, మిర్చి చేయండి, బజ్జీలు చేయండి అని ఆశించరాదు, కోరరాదు. వాళ్ళ స్తోమతకు తగిన ఆహారాన్ని మనం స్వీకరించాలి. వాళ్ళు పెట్టినది భక్తిగా నైవేద్యంగా స్వీకరించాలి. ఆ తరువాత పని మారి దేవాలయంలోనో ఏదో ఒక రూములోనో నిద్రపోవడం భావ్యము కాదు. నీ కర్తవ్యాన్ని నువ్వు చెయ్యి, నీ పనులను నీవు పూర్తి చేసుకో, నీ సంపాదన మానవద్దు. సూర్యాస్తమం తరువాత కూడా స్నానమాచరించి భజన చేయాలి, దైవ భజన భక్తితో చేయాలి. తరువాత హారతి స్వీకరించుకోవాలి. ఎవరితో పడితే వాళ్ళతో తిరగరాదు, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళరాదు, నియమాలు తప్పరాదు. వీలైతే దైవ సన్నిధిలోనే ఉండే ప్రయత్నం చెయ్యాలి, కానీ హల్టాలు కొట్టరాదు, చెడు మాటలు మాట్లాడరాదు. ఈ విధంగా దీక్షను పూర్తి చేయాలి. 40 రోజుల దీక్ష. 41 రోజు గురువు చేత, గురుస్వామి చేత ఇరుముడి కట్టించుకొని శబరిమై ప్రయాణమై వెళ్ళాలి. నెయ్యాభిషేకం పూర్తి అయ్యే వరకు మనస వాచ అయ్యప్ప నామాన్ని స్మరిస్తూ ఉండాలి. ఆ తరువాత తిరుగు ప్రయాణంలో ఎక్కడ పడితే అక్కడ మాల తీయరాదు. ఇంటికి వచ్చి పూజ చేసి నైవేద్యాలు స్వీకరించిన తరువాతనే గుడికి వెళ్ళి గురుస్వామి చేత మాలధారణ బయటికి తీయాలి, మాలను తీయించుకోవాలి. కాబట్టి జాగ్రత్త సుమా. ఈ కలియుగ దైవం అయ్యప్ప స్వామి ఉత్తరా నక్షత్ర జాతకుడు, పందళ రాజకుమారుడు, హరిహర సుతుడు, పార్వతీనందనుడు, వినాయక సోదరుడు, పంచగిరీశుణ్ణి మనసా వాచ నమ్ముకుంటే మన కష్టాలన్నీ పటాపంచలవుతాయి. మన జీవిత విధానమే మారిపోతుంది. ఆ తరువాత సమాజంలో, సంఘంలో మన గుర్తింపు పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది. గతంలో తల వంచుకొని జీవించిన వాడు కూడా ఇప్పుడు తల ఎత్తుకొని నేనొక అయ్యప్ప భక్తుడను, నేనొక అయ్యప్ప స్వామి దీక్షను సక్రమంగా నిర్వహించేటువంటి భక్తుడను అని రుజువు చేసుకోవాలని మరీ మరీ కోరుతూ, ఈ విషయాలన్నింటినీ అయ్యప్పలు గమనించి, ముఖ్యంగా కన్యస్వామి ప్రియుడు అయ్యప్ప, కన్యస్వాములు దీక్షను చక్కగా చేయాలి, అయ్యప్ప ఆశీస్సులు పొందాలని కోరుతూ ఈ వీడియో ముగిస్తూ ఉన్నాను. శుభం భూయాత్. శ్రీ స్వామియే శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.